Medak జిల్లా నార్సింగి మండల కేంద్రంలో విద్యుత్ శాఖ ఏఈ స్వామి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో విద్యుత్ ప్రమాదాలకు ఎక్కువ ఆస్కారం ఉంటుందని, గాలి వానకు చెట్లు విరిగిపోవడం, విద్యుత్ లైన్ తెగిపోవడం లాంటి సంఘటనలు జరుగుతుంటాయని తెలిపారు. ఈ నేపథ్యంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా విద్యుద్ఘాతకం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయని అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఈ మండల విద్యుత్ వినియోగదారులకు తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు ఈ వచ్చింది వర్షాకాలం కాబట్టి ఈ ఈ సీజన్ అంత కరెక్ట్గా అంటే ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి మీరు సొంతగా పనులు చేసుకోకుండా సంబంధిత లైన్మెన్కి కానీ మాకు కానీ తెలియజేసి సంబంధిత లైన్మెన్ ద్వారా పని చేయించుకోవాలి. మీ అంతటికి మీరు మరమ్మతులు చేసుకోవడము, స్టార్టర్ డబ్బాల దగ్గర కానీ ట్రాన్స్ఫార్మర్ల దగ్గర కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే సప్లై ఆఫ్ చేసుకోకుండా చేయడం కానీ ఇలాంటివి చేయకుండా సంబంధిత లైన్మెన్కి కానీ మాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే మేమే వచ్చి చేస్తాం. విలువైన ప్రాణాలు కోల్పోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి మీరు కూడా సహకరించాలి. ఇనుప స్తంభాలు ఇంకెక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఈ ఎస్పెషల్లీ.